హలో అండి, ఈరోజు మామిడికాయతో తురుము పచ్చడి ఎలా పట్టుకోవాలో చూసేద్దామండి. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఉప్పు కారం అన్నీ సమానంగా వేసుకుంటే కనుక సంవత్సరం పాటు ఈ పచ్చడి పాడవదండి. పట్టిన రోజు ఎలా అయితే ఉంటుందో చివరి వరకు కూడా అలానే పచ్చడి పాడవకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చడి రైస్లోకే కాదండి, ఇడ్లీ, పూరి, దోశ, చపాతీ ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చండి ఈ పచ్చడి. అంత బాగుంటుందన్నమాట. ఇప్పటివరకు ఎవరు ట్రై చేయకపోతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పుల్లగా ఉన్న రెండు మామిడికాయలు తీసుకోవాలండి. ఇలా కడిగి తుడిచేసుకోవాలి తడి లేకుండా. ఈ రెండు మామిడికాయలకు గాను సుమారుగా ఒక కేజీ పచ్చడి అవుతుందండి. ఈ మామిడికాయలు పీల్ తీసేసుకోవాలి. పీల్ తీసేసుకుని తురిమేసుకోవాలన్నమాట. ఇలా తురుముకున్న ఈ తురుముని ఎండలో పెట్టేసుకోవాలి ఒక రోజు మొత్తం. ఈలోగా పోపు ప్రిపేర్ చేసుకుందామండి. అందుకుగాను ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటమన్న తర్వాత మెంతులు, వెల్లుల్లిపాయలు, మిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. తురుము చూసారా, ఇలా కొంచెం డ్రై అయిందనమాట, మరీ ఎక్కువ డ్రై అవ్వకుండా. తిరగమాత నూనె, కారం, పసుపు, ఆవుపిండి, మెంతిపిండి, ఉప్పు. ఈ తురుము కరెక్ట్గా కప్పు అయిందండి. ఈ కప్పుకు గాను కప్పున్నర కారం పడుతుంది. ఇందులో కొంచెం కారం ఎక్కువ పడుతుందండి. మామిడికాయలు అయితే కనుక చాలా పుల్లగా ఉన్నాయి, అందుకని అరకప్పు ఉప్పు, పావు స్పూన్ పసుపు, ఆవపిండి రెండు స్పూన్లు, మెంతిపిండి స్పూను. ఇలా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెమే వేసుకోవాలి. వేసుకుని ఈ తురుముకి ఉప్పు కారం బాగా పట్టేలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కలిపేసుకోవాలి.
చూసారా, ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న ఈ తురుములోకి కాచి చల్లార్చిన ఈ తిరగమాత వేసేసుకోవాలి. ఈ పచ్చడిలోకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇలా కలిపేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఇలా నిదానంగా కలిపేసుకోవాలి. చూసారా, ఆయిల్ అలా పైకి తేలాలి పచ్చడిలోకి, అప్పుడే పచ్చడి మనకి నిలవకి ఆగుతుందన్నమాట. పచ్చడి అయితే కనుక చాలా బాగుంటుందండి. ఉప్పు కారం కరెక్ట్గా వేసామంటే కనుక వన్ ఇయర్ పాటు చెక్కు చెదరదండి పచ్చడి. ఇప్పుడు ఒక డబ్బాలోకి తీసేసుకుందాం. ఇలా కలుపుకుంటూ పచ్చడిని డబ్బాలోకి తీసుకోవాలి. చూసారా, నూనె అంతా ఇలా పైకి తేలాలన్నమాట. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఇప్పటి వరకు ఎవరు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.